అడుగు ఇట్లా కాయలు ఏం చేస్తావంటే పిల్లి అడుగు, గబ్బిలం పియ్యి, మరల మాతంగి మూడు ఒంటెల్ల మూడు రోజులు నార. ఇది నక్క మూతి. నిజం అనేది అబద్ధం అనేది తెలుస్తుంది.
సో గైస్, ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో అయితే మీరు చూసే ఉంటారు, ఈ మేడారంలో ఈ అమ్మ అయితే చాలా ఫేమస్ అయిపోయింది ఒకటే ఒకటే డైలాగ్తో. సో తనైతే ఇక్కడ ఉంది. సో మనమైతే అడుగుదాం, అంటే ఏంటి వాళ్ళ వృత్తి ఏంటి ఏందని అయితే తెలుసుకుందాం ఒకసారి.
పైసలు పోతారా ఎట్లా?
అదే చెప్పేది నేను అన్ని చెప్పేది.
అంతేనా?
ఎంత అవుతుంది అది? ఎంత అవుతుంది?
ఎంత కావాలి మీకు? ఐదు వందలు పెడతా, రెండు వందలు పెడతా, మూడు వందలు పెడతా, ఎంత పెట్టమని ఎంత పెడతా. ఇక కన్ను నరదిష్టి తాయితే అయితే ఐదు వందల పదహారు, కన్ను దిష్టి తాయితే అయితే రెండు వందల పదహారు, గుడ్డెలుగు తాయితే అయితే నూట ఒక్క రూపాయి,
నరదిష్టికి అయితే మన మంత్రాలు
ఐదు రూపాయలు. మంత్రాలు చేయకుండా
ఏది ఇవియా? మంత్రాలు చేయకుండా ఇస్తారు. పేడే వస్తాయా మరి? పేడే ఎట్లా రప్పించుకుండు?
పోయినే రావాలంటే నక్క నక్కకాలు కావాలి. నక్కకాలు అదే నక్కకాలు తర్వాత గట్ట అదే కనబడతలే డబ్బాలు.
నరకకాలం ఏది? అదేది ఏ చూపించి వస్తే అది నాకు తెలియదు.
కదా
అదే కదా నరకకాలం అంటే కదా. ఇది కట్టేదా?
మూడు వేల ఐదు వందలు నక్కకాలు.
ఏది నరకకాలం?
అది భూచక్కెర గడ్డ,
భూచక్రం గట్రా తెలుసు కానీ
ఇది గుడ్డేలు చేరు.
గుడ్డేలియా?
తెలుసు.
ఇది కరెంట్ డౌన్ ఉంటే, సెల్ఫ్ డౌన్ ఉంటే పెట్రోల్ మంచం విరగాల. అది తింటే
అమ్మా
నడుము నొప్పులు ఉంటే, కాలు రెక్కలు వస్తే,
అన్నిటికీ
ఇంద్రి పుష్టి పతలైపోతే, కరెంట్ డౌన్ ఉంటే, సెల్ఫ్ డౌన్ ఉంటే పెట్రోల్ మంచం విరగాల.
డెక్కల మంచం డెక్కల మంచం తిరిగిపోవాలి ఇక.
అది తింటే
దీంతోట
ఇది మరుగు మందు.
మరో మంది అది బాగానే రేట్లు బాగానే ఉన్నాయా? రేట్లు బాగానే ఉన్నాయా మరి అన్ని? మరుగు మందు ఆ మందు ఈ మందు మంచిగానే ఉన్నాయి కానీ మరి ఇంతే దిశ కాదు
నరదిష్టి నరదిష్టి ఉంటే మంత్రాలు చేయకుండా మన ఇంటికి మన పిల్లలకి అన్ని ఇవన్నీ చెట్లు ఒక్కటి లేకుండా వదిలిపోకుండా కలిసినాయి ఇవన్నీ.
అంటే దాంట్లో ఏమేమి కలుగుతాయి ఇప్పుడు మనకు? ఇవన్నీ చెట్లలో కలిసి ఉంటాయా?
ఆ శివసత్తులు తీసుకుపోతారు. ఒక్క తాయితకి ఏడు వేలు ఎనిమిది వేలు తీసుకుంటారు వాళ్ళు.
ఈ సాయంత్రం పెట్టిస్తారా?
ఆ తాయితలు పెట్టే ఉన్నాయి అవి.
నేను తీసుకున్నావా? అరే తీసుకున్నావా?
అదేంటి బొమ్మ?
అది నక్కమూతి, ఇది నక్కమూతి.
ఇది ఇది నష్టము. ఇదైతే ముంగిస, ముంగిస అది
నక్క ఎండబెట్టిన,
ఎండబెట్టిన పండ్లు వేరే పెట్టిండ్లా?
వేరే పెట్టి గురిగింజ ఊడిపోలే, గురిగింజలు పెట్టిన, గురిగింజలు పెట్టిన.
మరి పండ్లు ఊడిపోతాయా? ఆహా, నువ్వు గింజలు పెట్టినావా? అదే పండ్లు ఊడిపోతే అయితే మరి ఉండే కదా ఇన్ని రోజులు.
పండ్లు ఊసిపోవు. అది అది నీళ్ళల్లా గరం, అది గరం గరం చేసి నీళ్ళల్లా పెట్టిన
అది ఈడ్చుకొస్తా, ఈడ్చుకరాదా? అట్నే గూరు ఊడిపోదా?
ఓడిపోదు,
పోక ఇక మీరు సెట్ చేసిండ్రు తీయతోటి ఏదో.
తీయగా అట్లే ఉంటుంది. వెల్డింగ్ కొట్టిన, గ్యాస్ వెల్డింగ్.
ఆహా, వెల్డింగ్ కొట్టించిన, రాడ్ పెట్టేసి గ్యాస్ వెల్డింగ్ కొట్టించిన. ఇప్పుడు అవన్నీ వెల్డింగ్లు కొట్టే దాదాపు ఆల్మోస్ట్ అన్ని అతక పెట్టినాయి.
దా లంజపుట్నాల చెట్టు ఇస్తారా? లంజపుట్నాల చెట్టు కూడా ఉంది, ఉన్నది.
అది ఎక్కడు
అంటే అది ఎందుకు?
అదొక చెట్టు, కీళ్ళ నొప్పులు,
ఆ?
కీళ్ళ నొప్పులు అట.
కీళ్ళ నొప్పులు. ఏమొద్దు కానీ నువ్వు ఏం తీసుకోపో తీసుకోపోతే కానీ ఒకటే మాట చెప్తాను నేను, ఇది ఒక్కటి తీసుకో, ఇది ఒక్కటి ఇంత పౌడర్ తీసుకో, నువ్వు జీవితంత కాలం యాడ్ చేస్తావు, సత్యంత కాలం.
మీరు ఎక్కడమ్మా?
శ్రీశైలం నల్లమల్ల అడవులు,
శ్రీశైలమా?
మానంది, తిరుపతి, మద్దడుగు, అత్తకన్ను, మామకన్ను, ఈగల పెంట, ఓ వచ్చిన వచ్చిన అందరూ గడలు గడలు పెడుతున్నారు.
యూట్యూబ్లో వచ్చినావు, యూట్యూబ్లో వచ్చినావు నువ్వు, యూట్యూబ్లో. <laughs>
కష్టం చేయం చేసి రాదు,
ఆ?
కష్టం చేయం చేసి రాదు.
యూట్యూబ్లో వచ్చినావా నువ్వు? యూట్యూబ్లో
అరే అమ్మ పరకాల కలిసింది అమ్మ మాకు పరకాల కలిసింది.
పరకాల, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఎంపీ, గుజరాత్, సూరత్, బొంబాయి, విశాఖపట్నం, పూనా మొత్తం తిరిగి తిరిగి బారగడక పానికియ.
అదే పరకాల మొన్న బస్ చూసాం అమ్మ. ఏం ఉంటుంది
ఇప్పుడు వచ్చేటోళ్ళు లోపిగాళ్ళే, ఇప్పుడు వస్తారు పోతారు చూడు. నెల అయింది ఇటుకొచ్చి మొత్తం కులలోపిగాళ్ళు రౌడిగాళ్ళే వస్తున్నారు. శివసత్తులు రావాలే, అప్పుడు ఒక్క చెట్టు కూడా ఉండదు మా దగ్గర, మొత్తం వాళ్ళే తీసుకుపోతారు.
ఏం చెప్పుడు పడతాయి?
వీళ్ళు అసలు ఇసుంటి ఉంచారు అన్ని కొడితే ఏమవుతుంది? పెద్ద పుల్లి రెండు కొట్టిందంటే చాలు, ఇద్దరే తీసుకొని పోతారు ఈ తాయితలు నింపనీకి. వాళ్ళు వేలు వేలు దెంగుతారు, ఇంత పూటలు పెడతారు, అలా కట్టిస్తారు సంతానం కాని వాళ్ళ కాళ్ళకి వీళ్ళకి వేలు వేలు తీసుకుంటారు. చెవు పుట్టినోడైతే మంచి పుడితేనే వస్తుంది, ఉత్త సూత్తోడు పుడితేనే వస్తుంది, నొయ్యదు.
చెప్తున్నా. ఇంకా శరీరం చూస్తారు, మెదరికలు కట్టుకొని మొగోళ్ళు దిగుతున్నారు, వాళ్లకు నమ్ముతారు మీరు. అదో ఇదో చెట్టు చేతులు పెట్టిపోతాడు. ఇది తెల్ల మూతక తీసుకురామని ఎమ్మని గాడు చేస్తాడు.
తెల్లమో దొరికాయి.
తెల్ల మూతక గురించి, నల్లవాయిల గురించి, ఎర్ర చిత్రంబోల గురించి భారీగా పుస్తకాలు అమ్ముకున్నారు, పెద్ద పెద్ద బిల్డింగులు అమ్ముకున్నారు. పులి అడుగు పిల్లి అడుగు కోసం ఎంతో తిరిగినారు.
ఉన్నదా అమ్మ పిల్లలు మీ దగ్గర?
ఏంది పిల్లి అడుగు,
పులి కూరలు అన్నీ ఉంటాయి.
పులిగూరగా పిల్లాడు చెట్టు వేరే
పిల్లి అడుగుగా పిల్లి అడుగు
దాంతో ఏంటిదమ్మా అంటే ఉపయోగం ఏంటి?
రెండు బండలు కొట్లాడిస్తారు. ఆడిది మొగది పోస్తే పులి అడుగు పిల్లి అడుగు.
మరుగుమంద
వాస్తవం
ఇది పిల్లి అడుగు.
మరుగుమందా అదేనా?
ఇట్లా కాయలు ఏం చేస్తావంటే పిల్లి అడుగు, గబ్బిలం పియ్యి, మరల మాతంగి మూడు ఒంటెల్ల మూడు రోజులు నానబెట్టి నాలుగో నాడు ఒక దాన్ని తలిగి పొమ్మంట పోవాలి, రమ్మంట రావాలి. నీ సాధన ఒక్క తీర రావాలి.
డబ్బులు
అంటే వాస్తవం. అది చెట్టు కరెక్ట్.
ఇదేందమ్మా ఈ తెల్ల
తెల్ల మోతుకు,
తెల్ల మూతుకు
అది దొరకదు సార్. ఇక
తెల్ల మోతుకు నల్లవాయలు, ఎర్ర చిత్రవాలము, తర్వాత తెల్ల ఎంపే ఎంపది అన్ని దొరికాయి.
ఆ గవి కట్టలేదు గవి
అవి ఏదు కొయ్య రాలకాయ పెడితే జగడం అవుతుంది. లొల్లులకు అది లొల్లులుగా తీసుకుపోతారు. ఇంకా ఇక ఏదు కొయ్య
అది ఆ ప్రకృతి మీకు తెలిసింది, మాకు తెలియదు.
అది ఏం తెలియదు మనకు, అందులో ఒక్కడు కూడా తెలియదు. అదే కదా.
అవే మాకులు మరి, అవే మాకులు
ఇదే అవి చేప కరిగారంట.
అమ్మా. రైట్ అమ్మా.
ఇదే ఒక వంద రూపాయలు ఇస్తా.
మీరు తీసుకుంటావా?
అవసరం
తీసుకుంటాను, తీసుకో, ఇస్తా. అడుగు ఏమైనా కావాలంటే.
ఇక
వద్దా కొడక? కొడుక తీసుకో కొడుక, నా మాట విను కొడుక, తీసుకో కొడుక, జీవన్ని తీసుకో కొడుక.
ఉన్నాను.
దోశ రూపాయకి పెడతా, నీకు రెండు వందలు పెడతా కొడుక, నీ ఇష్టం.
చాలా
ఇస్తా కొంచెం ఇయ్యి. దాని మందం
వంద రూపాయల వందం పెట్టి నీ బుద్ధి.
తర్వాత కట్టు, నువ్వు చూడు ఎట్లా ఉంటావో. నిజం అనేది అబద్ధం అనేది తెలుస్తుంది.
ఇంట్లో తర్వాత
ఇంట్లో దర్వాజాకి కట్టేసావు, రెండు జీడి గింజలు వేసి కట్టు, నువ్వు ఎట్లుంటావో చూడు. అరే నిజం కదరా ముసలిది అన్నమాట ఇంకిద కొనుక్కొచ్చుకోపోతుంది పాపం అంటావు. చూసుకోపో.
నెంబర్ ఇస్తావా అమ్మా? నెంబర్ తీసుకో.
మంచిగా అవుతుంది పొడి.
నెంబర్ తీసుకోవాలి, ఇస్తావా నెంబర్?
సో నెంబర్ అడగగానైతే నాకైతే నెంబర్ ఇచ్చింది. సో నేనైతే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను. ఇస్తే అంటే కొంచెం పొడి తీసుకో నాన్న, ఏం కాదు అది పని చేస్తుంది అని అంటే సరే ఇచ్చేసేయ్ అని చెప్పేసి తీసుకున్నా.
It's caught in the crossfire. It's caught in the cross.